కర్కాటక రాశి ఫలితాన్ని చూద్దాం. ఆంగ్ల నూతన సంవత్సరంలో చాలామంది రాశి ఫలితాలు వెతకడము, దాని గురించి నా రాశికి ఎలా ఉంటుంది అని చూసుకోవడము చాలామందికి అలవాటైపోయింది. ఆ క్రమంలో ఈ రాశి ఫలితాన్ని వివరణ చేస్తాను. ఈ కర్కాటక రాశి వారికి కొంత అవయోగం ఉంది. అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో బాలేనటువంటి రాశుల్లో కర్కాటక రాశి ఒకటి. ఆరోగ్య విషయంలో సమస్యలు సంభవిస్తాయి, ఆరోగ్య సమస్యలు వస్తాయి. ప్రధానంగా వీరు ఎక్కడ ఇబ్బంది పడతారు అంటే ఆరోగ్య సమస్యలతోనే ఇబ్బంది పడతారు. ఆరోగ్య సమస్యలు లేదా అపకీర్తి రావడం, అనుకున్న పనులు అవ్వకపోవడం, దగ్గర దాకా వచ్చి ఆగిపోవడం, ఇటువంటి దోషాలు కర్కాటక రాశి వారికి సూచిస్తున్నాయి. మిగతా ఎక్కడా కూడా అంటే వ్యాపార విషయంలో కానీ, ధన వ్యవహారం కానీ, ఉద్యోగ వ్యవహారంలో కానీ సమస్యలు లేవు. వివాహ యోగము కొన్ని అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపున్న వాళ్ళకు వివాహం అవుతుంది. ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకు వయసు రీత్యా అంటే ఆల్రెడీ వయసు ఎక్కువగా ఉంది అని చెప్పడము, ఇంకో కారణము ఇంకో కారణము వివాహాలు ఆలస్యం అవుతాయి. ఎందుకు ఈ సంఖ్య చెప్పానంటే శని యొక్క అనుగ్రహం లేదు కావున ఇరవై ఎనిమిది సంవత్సరాల పైన వివాహం అవ్వాలి అంటే శని అనుగ్రహం ఉండాలి. ఆలస్య వివాహ కారకుడు శని. అయితే ఇక్కడ సప్తమాధిపత్యం కర్కాటక రాశికి ఎప్పుడు చూసినా శని ఆధిపత్యం మకర రాశి ఆధిపత్యమే వస్తుంది కాబట్టి ఇరవై ఎనిమిది సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకు వివాహం కుదరడం కొంత ఆలస్యం అవుతుంది, దగ్గరకు దాకా వచ్చి క్యాన్సిల్ అవుతుంది, కుదిరిన సంబంధం కూడా అయ్యేదాకా నమ్మడానికి లేదు. అలాగే ఈ కర్కాటక రాశి వారికి విద్యాపరమైనటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. ప్రధానంగా ఒక ఆరోగ్య సమస్య ఎక్కువగా కనబడుతోంది. అలాగే అపనిందలు లేదా అనుకున్న పనులు అవ్వకపోవడం. మిగతా విషయాల్లో చదువు కానీ ఇతర వ్యాపారాలు కానీ అనుకూలంగానే ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఇక్కడ దశమంలో గురువు ఉండడం ద్వారా ఉద్యోగ ప్రయత్నాల్లో శుభ ఫలితాలు స అంటే గతంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోవటం, ఉద్యోగ ప్రయత్నాల్లో శుభ ఫలితాలు పొందడం, ఉద్యోగం మారటం లేదా ఉద్యోగంలో ప్రమోషనో ట్రాన్స్ఫరో లేదా జీతం పెరగడమో ఇట ఇటువంటి శుభవార్తలు మార్చి తర్వాత వినే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగము ఎప్పుడు వస్తుంది నాకు, మంచి ఉద్యోగం నేను ఎప్పుడు సంపాదిస్తాను అంటే కర్కాటక రాశి వారికి మార్చి తర్వాత ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా హెల్త్ గురించి మాత్రం పూర్తిగా మైనసే.
అది బాలేదు అంటే అన్నీ ఆగిపోతాయి. ఇప్పుడు ఆరోగ్య విషయంలో సమస్యలు వచ్చి ఉద్యోగానికి వెళ్ళకపోవచ్చు, ఆరోగ్య విషయంలో సమస్యలు వచ్చి వ్యాపారం సరిగా చేయకపోవచ్చు, ఆరోగ్య విషయంలో సమస్యలు వచ్చి చదువు ఆగిపోవచ్చు. అందుకే నేను బాలేనటువంటి రాశిలో కర్కాటక రాశి ఒకటి అన్నాను. ఈ ఆరోగ్య సమస్య వల్ల ఇప్పుడు నేను చెప్పిన రాశి ఫలితం మొత్తం రివర్స్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కావున కర్కాటక రాశి వారు తగిన జాగ్రత్తలు, ప్రాయశ్చిత్తాలు, పరిహారాలు చేసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగులో మధ్యమంలో ఉన్నటువంటి రాశి ఫలితం కర్కాటక రాశి ఫలితం.
అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు, లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయంలో, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.